నమస్తే అండి. ప్రపంచంలో ధనవంతులుగా పేరు పొందిన ముఖేష్ అంబానీ గారు, Mahindra, Elon Musk, Warren Buffett, Adani group, Tata group, Godrej, Hindustan Lever, Infosys Narayanamurthy గారు, విప్రో, ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు యొక్క నిర్వహణ, అలాగే మన చుట్టాలలో కూడా మన బంధువుల్లోనూ మనమే అయి ఉండొచ్చు ధనవంతులుగా. వీళ్ళందరూ ఎప్పుడైనా మైకులు పట్టుకుని డబ్బులు ఎలా సంపాదించాలి అని చెప్పారా? ఒక్కసారి ఆలోచించండి. చేసే పని ఎలా చెయ్యాలి, ఎలా ఆలోచించాలి, ఎలా హార్డ్ వర్క్ చెయ్యాలి, ఎలా ఆరోగ్యకరమైన అలవాట్లు ఉండాలి, పనిని దైవంగా భావించాలి అనే విషయాలు చెప్పారా? వాళ్ళు పాటించిన విషయాలు, తద్వారా వాళ్ళు పొందిన సక్సెస్ ఎక్స్పీరియన్స్ చేసి, అంటే అనుభవపూర్వకంగా తెలుసుకుని, ఇలా మేము చేశాము, చేసినందువల్ల సక్సెస్ అయ్యాము, మీకు కూడా ఈ విషయాలు ఏమన్నా పనికొస్తే మీరు ఆచరణ చేసి చెయ్యండి అని, మనమందరం బాగుండాలి అని వాళ్ళు ఆచరించింది చెప్పారు. అది మనం తీసుకోవాలా, లేకపోతే పనికి మాలిన విషయాలు తీసుకోవాలా? రీసెంట్గా జరిగిన విషయాలు కొన్ని మాట్లాడుకుందాం. అనంత్ అంబానీ మ్యారేజ్ అప్పుడు జియో రీఛార్జ్ రేటు 30 రూపాయలు ఎంతో పెంచారు. అమ్మో రేటు పెంచేశారు, రేటు పెంచేశారని ఏడ్చేశారు. ఆ బాధ భరించలేక అన్నం తినడం మానేసి సెలైన్లు పెట్టించుకున్నారు. పెళ్లి సంబరాలకు సంబంధించిన వీడియోసు అందరూ చూశారు. బ్రతకడం అంటే ఇలా బ్రతకాలి అని ఎవరన్నా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా చెప్పండి? ఎవ్వరూ తీసుకోలేదు. మన రీఛార్జ్ పెంచి ఆ డబ్బులతో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అని చెప్పి అని అనుకున్నారు. అక్కడ వాళ్ళ యొక్క మేధస్సును ఎందుకు గుర్తించరు? మనం కూడా అంత మేధస్సు కలిగి ఉండి వ్యాపారాలు చేయాలి, గొప్పగా బతకాలి, బతకడం ఇలా బతకాలి అని వాళ్ళు చూపించారు, మనం కూడా అలా అభివృద్ధిలోకి వెళ్ళాలి. అభివృద్ధిలోకి వెళ్ళాలి అంటే ఒక ఆరోగ్యకరమైన అలవాట్లు కలిగి ఉండాలి, సాధన, పని అంటే దైవంగా భావించాలి, అప్పుడే ఇంత గొప్పగా జీవించగలమని ఒక్కళ్ళైనా ఆలోచించారా?
ఆలోచించలేదు. పనిని ఎప్పుడైతే దైవంగా భావించి ఒక సాధన ఆచరణ చేశామో, అంటే ఆరోగ్యకరమైన అలవాట్లు కూడా ఉండాలి ఇక్కడ. అప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు, సంపదలు, కీర్తి, పరువు, ప్రతిష్టలు, విజయము అన్నీ ఉంటాయి. కూర్చుని ఇలా పనికిరాని మాటలు చెప్పుకుంటూ ఉంటే ఎలా బాగుంటారు? రీసెంట్గా జరిగిన విషయం ఇంకోటి మాట్లాడుకుందాం. రాజమౌళి గారి విషయం. పనినే దైవంగా భావించడం వలన ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు వచ్చాయి. ఈ విషయం బాహుబలి సినిమా ద్వారా ఆయన నిరూపించుకున్నారు. ఆయన అంటే ఏంటో, ఆయన పేరుని, ఆయన యొక్క అంటే ఆ పేరును కానీ ఆయన యొక్క పనితనాన్ని, డెడికేషన్ని ఆయన ఆ పని పట్ల చూపించారు దైవత్వంగా భావించి. అందుకని బాహుబలి అనే సినిమా వెనకాల ఎంత కష్టము, ఎంత మైండ్ వర్క్ పెట్టారు కాబట్టి ప్రపంచ స్థాయిలో భగవంతుడు తీసుకెళ్ళి నుంచోబెట్టారు. అక్కడి నుంచి నేర్చుకోవాల్సిందేంటి మనం? పనినే దైవంగా భావించి, మీరు చాలా ఇంటర్వ్యూస్ చూడండి, ఒక సినిమా తీయడం మొదలు పెడితే దాని గురించి ఎన్ని ఆలోచనలు ఆలోచిస్తున్నాను అనే విషయాన్ని మాట్లాడతారు, టీం వర్క్ ఎట్లా చేస్తున్నాము అని. అలాంటి విషయాలు నేర్చుకోవాలి. కానీ ఆయన ఏదో స్టేజ్ మీద వారణాసి సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు స్టేజ్ మీద ఏదో మాటలు మాట్లాడారు, దేవుడు అంటే నమ్మకం లేదు అని చెప్పేసి. ఆ విషయాన్ని పట్టుకుని పనికిరాని వీడియోసు ఎవరెవరో యూట్యూబ్లో పోస్ట్ చేస్తే అవి చూసి మనం ఎమోషనల్గా ఫీల్ అయిపోవడం. ఏ విధమైన ఆచరణ వల్ల అంత గొప్పగా పేరు తెచ్చుకున్నారు అనే విషయాలు తెలుసుకోవాలి. కానీ ఇలాంటి మాటలు పట్టుకుని వీడియోలు పదే పదే చూసుకుని పక్కనాళ్ళతో డిస్కషన్స్ ఇవన్నీ అవసరమా? పనికిరాని వారు చెప్పే మాటల్లో వీడియోస్లో అర్థాలు పర్థాలు ఉండవు. అసలు మాట్లాడిన వాళ్ళని కానీ ఆ వీడియోలు చూసిన వాళ్ళు కానీ ఒక్కసారి సనాతన ధర్మం అంటే అర్థం చెప్పండి పూర్తిగా, అది కూడా మనకు తెలియదు. ధర్మాలు అంటే ధర్మాలు అనేవి చాలా రకాలు ఉన్నాయి. రాజధర్మం, శరీర ధర్మం, పితృధర్మం, మాతృధర్మం, స్నేహధర్మం. ఇలా ధర్మాల గురించి వేదాల్లో, పురాణాల్లో చాలా వివరంగా వివరించారు. సనాతనం అంటే శాశ్వతమైన, అంటే ఇక్కడ మతానికి అతీతంగా ఉండాలి. మతాల గురించి అసలు ప్రస్తావనే ఉండకూడదు. మతాల గురించి కొట్టుకోకుండా జీవన విధానం అంటే డైలీ లైఫ్ ఎలా మన పూర్వీకులు ఆచరించి మనకి అన్నీ సమకూర్చి అంటే సులభమైన సుఖమైన సౌకర్యాలు ఏర్పరిచారో అక్కడ నుండి మనం వాళ్ళు ఎలా జీవించారో అంతకన్నా జ్ఞానంతో జీవించి జీవన విధానంను అనుసరించి ఇంకా గొప్పగా జీవించాలి అని అర్థం. అంటే వైభోగవంతంగా జీవించాలి. ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు జీవిస్తున్నారే, అలా ప్రతి ఒక్కళ్ళు జీవించాలని అర్థం. సనాతన ధర్మం అంటే దేవుణ్ణి లెక్క చేయడం లేదు అని అర్థం. మీ దృష్టిలో దేవుణ్ణి గౌరవించడం అంటే పొద్దున్నే దీపాలు పెట్టి, నైవేద్యం పెట్టి, గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి, తలనీలాలు ఇచ్చి, మెట్లెక్కి, కోళ్ళు మేకలు కోసి, కళ్ళు తాగి, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేస్తూ, ఈర్ష్యా ద్వేషాలు చూపిస్తూ, మోసం చేస్తూ, దొంగతనాలు చేస్తూ, పైకి నీతులు చెప్తూ, దూరేవి గుడిసెలు, గుడిసేటి చేసేవి గుడిసేటి పనులు, ఇవే సనాతన ధర్మం అంటే. కరోనా వచ్చి, తుఫానులు వచ్చి మనుషులు ఎంతమంది పోయారు? ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నాము? తినటానికి తిండి లేక ఎంతమంది గడుపుతున్నారు? పిల్లలకి స్కూల్ ఫీజు కట్టలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు? ఏ భార్యాభర్తలు ఒక కుటుంబంలో సంతోషంగా జీవిస్తున్నారు? ఇలాంటి దరిద్రాలన్నిటికీ కారణం ఎవరు చెప్పండి? మనకు మనమే మనుషులము, మనుషుల్నే పీక్కుని తింటున్నాం. ఇదే సనాతన ధర్మం. జ్ఞానంతో నడవండి అంటే అజ్ఞానంతో ఇలాంటి పనులు చేసుకుని నడవడమా? జీవితాన్ని సాగించడం ఇది గొప్ప జీవితమా? జీవన విధానాన్ని కలిగి ఉండటమా? ఖచ్చితంగా చెప్పవచ్చు, పాముకు విషం కూరల్లోనే ఉంటుంది. కానీ మనిషి ఇలాంటి అర్థం పర్థం లేని అర్థాలు పెట్టుకుని రాబోయే తరం అంటే మనం కన్న పిల్లలకి విషం, స్లో పాయిజన్తో కూడిన జీవన విధానాన్ని అందిస్తున్నాం. పాము కన్నా విషం ఫామ్ అవ్వడానికి ఒక 15 రోజులు టైం తీసుకుంటుంది. కానీ మనిషి రోజు రోజుకి ఒక్కడే బాగుండాలి అని రోజు రోజుకి వికృత చేష్టలతో, విపరీత అర్థాలతో మనిషి జీవితానికే మనుగడ లేకుండా చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలోచించండి. మనుషుల్లాగా బతకడం అంటే జ్ఞానంతో బతకడం, ఆనందంగా బతకడం, వైభోగవంతంగా జీవించడం. మనిషిని మనిషిని పీక్కుని తింటే మన పిల్లల పరిస్థితి ఇప్పటికే ఇంత దారుణమైన జీవన విధానాన్ని గడుపుతున్నాం. మన పిల్లలు ఇంకెంత దారుణాలు ఫేస్ చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. Thank you అండి. Universal lifestyle drugless treatment centre.
పంచభూత తత్వం ఆన్లైన్ క్లాసెస్ 15/12/2025 నుండి స్టార్ట్ అవుతున్నాయి. క్లాసుల్లో జాయిన్ అవ్వాలనుకునేవారు 7702588806 ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఆరోగ్యంగా, ఆనందంగా, ఆర్థికంగా బలంగా, ఆయుష్తో, విజయాలతో జీవితం ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఈ సృష్టిలో నుండి భగవంతుడు నుండి ఖచ్చితంగా శక్తిని తీసుకుని ఆ శక్తిని ఉపయోగించుకుని జీవించాల్సిందే. ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకోండి. ఆనందంగా, ఆరోగ్యంగా, ఆయుష్తో జీవించండి. Thank you అండి.